నమస్తే బాబాయ్ గారు, మన పిఠాపురం నియోజకవర్గంలో వంగ గీత గెలుస్తారా లేకపోతే పవన్ కళ్యాణ్ గెలుస్తారా?
పక్కాగా పవన్ కళ్యాణే గెలుస్తారండి. ఎందుకంటే ప్రజా స్పందన అలా ఉంది. గెలిచే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉంది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
అమ్మ ఒక మాట చెప్పనా, పవన్ కళ్యాణ్ అంటే ఆ పేరులోనూ ఒక పవర్ ఉంది, ఒక అద్భుతం ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఊరికే పెట్టరు పేర్లు. పవన్ కళ్యాణ్ అంటే ఆ పేరుకున్న పరమార్థం ఏమిటో చెప్తాను చూడండి. పవన్ అంటే పావనుడు. అంటే ఆయన నాయకుడిగా ఏ ప్రదేశంలో ఏ ప్రాంతంలో నిలబడి గెలిచినా ఆ ప్రాంతాన్నంతా పావనం చేయగలడు, పునీతం చేయగలడు. అందుకే పవన్ అయ్యాడు. ఇంకా రెండు కళ్యాణ్, లోక కళ్యాణ కారకుడిగా జన్మ పొందాడు, లోక కళ్యాణం కోరుకుంటాడు. అలాగే లోక కళ్యాణకారకంగా ఆయన ఆలోచన విధానం కూడా ఉంటుంది కాబట్టి ఆయన కళ్యాణ్ అయ్యాడు. అందుకే పవన్ కళ్యాణ్ అయ్యాడు. అందుకే ఆయన లోక కళ్యాణం, లోక లోకమంతా సుభిక్షంగా ఉండాలి, లోకమంతా చాలా అద్భుతంగా ఉండాలని ఒక కార్య సాధనతో ఈ కార్యక్రమంలో దిగాడు. తప్పకుండా అతను విజయం సాధిస్తాడు, ఇందులో తిరుగులేదమ్మా.
ఓకే బాబాయ్.